హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలో భాగంగా భూమి గగన్ల ప్రేమ కథ వింటున్నాము. ఇందులో ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏ వాచ్మెన్, దాన్ని లోపలికి పంపవయ్యా, మత్తు వలన ముద్ద ముద్దగా వస్తున్న మాటలతో అరిచాడు ప్రవీణ్. దాంతో వాచ్మెన్ గేట్ ఓపెన్ చేశాడు. పరిగెత్తుకుంటూ అతని దగ్గరకు వచ్చి ప్రవీణ్ని పట్టుకున్న అమ్మాయిని అసహ్యంగా చూస్తూ లీవ్ హిమ్ అంటూ గట్టిగా అరిచి ఆమె నుండి అతన్ని తీసుకోవాలని ప్రయత్నం చేసింది నేహ. కానీ ఆమెకి ఆ అవకాశం ఏమాత్రం ఇవ్వడం లేదు ఆ అమెరికన్ గర్ల్. వదులు, తను నావాడు అంటూ ప్రవీణ్ని లాక్కోవాలని ప్రయత్నిస్తూ ఉంది నేహ. ఆమె వైపు కోపంగా చూస్తూ, Praveen, who is this girl? She is your girlfriend? అడిగింది ఆ American girl. No, she is not my girlfriend. I don't know who he's she he's చెప్పాడు ప్రవీణ్. ఆ మాట విన్న నేహకి ఒక్క క్షణం మైండ్ బ్లాక్ అయింది. ఏంటి, నేను ఎవరో నీకు తెలియదా? ఏది ఒక్కసారి ఆ మాట నన్ను చూసి చెప్పు. నీకు నేను మాత్రమే తెలియదా, లేక నా కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ కూడా ఎవరో తెలియదా? కోపంగా అడిగింది నేహ. పిచ్చిగా మాట్లాడకు, ఏదో పిల్లవి బాగున్నావు, నేనంటే ఇష్టం అన్నావు కదా అని నీతో కలిసి తిరిగినంత మాత్రాన నువ్వు ఎవరో నాకు తెలిసిపోతుందా? నీ కడుపులో బిడ్డకి నేను తండ్రిని అయిపోతానా? ఇలాంటి పిచ్చి పిచ్చి డైలాగ్స్ చెప్పి నన్ను సెంటిమెంటల్గా బ్లాక్ చేయాలని చూడకు. అయినా నన్ను పెళ్లి చేసుకోవాలి అంటే ఆ అమ్మాయికి ఒక అర్హత, ఒక రేంజ్ అంటూ ఉండాలి. ఎవరో డబ్బులు బాగా ఎక్కువైన వాళ్ళు స్కాలర్షిప్ అన్న పేరుతో ముష్టి వేస్తే దాన్ని తీసుకుని చదువుకోవడానికి ఇక్కడ దాకా వచ్చిన నీకు నన్ను అందుకునే అంత అర్హత ఉంది అనుకుంటున్నావా? సూటిగా ఆమెని చూస్తూ అడిగాడు ప్రవీణ్. ఆ మాటతో నేహకి నెత్తి మీద పిడుగుపడినట్లయింది. తనని సొంతం చేసుకునే వరకు తన వెంటపడి తన మాటలతో మాయ చేసిన ఇతనేనా ఇలా మాట్లాడుతున్నది అని మనసులో అనుకోగానే అతను చెప్పిన మాటలన్నీ నమ్మి మోసపోయిన ఆమె నిజంగానే పిచ్చిది అని ఆమెకు అర్థమయ్యింది. దాంతో ఆవేశం రావడంతో, నిన్ను అందుకునే రేంజ్ అర్హత నాకు లేదని తెలిసినప్పుడు మరి నాతో ఎందుకురా పడుకున్నావు అంటూ ఆవేశంగా అతని కాలర్ పట్టుకుని ఊగిపోతూ అడిగింది ఆమె. తన గర్ల్ ఫ్రెండ్ ముందు ఆమె అలా చేయడం అసలు సహించలేకపోయిన ప్రవీణ్ ఆ చేతులను విసిరికొట్టి ఆమె మెడ పట్టుకుని కిందకి గెంటేశాడు. దానితో నేల మీద పడిన ఆమెకి గట్టిగా కడుపు మీద దెబ్బ తగిలింది. బాగా నొప్పి రావడంతో అమ్మా అంటూ అరుస్తూ ఏడుస్తూ ఉంది నేహ.
అయినా ఏ మాత్రం కనికరం లేకుండా కిందకి మోకాళ్ళ మీద కూర్చుని, చూడు, ఆడది అవకాశం ఇస్తే అందుకోలేని వాడు మగవాడే కాదు. మన విషయంలోనూ అదే జరిగింది. నువ్వు అవకాశం ఇచ్చావు, నేను అందుకున్నాను. ఇక్కడ ఇద్దరము సుఖపడ్డాము. దాని ఫలితంగా నీకు కడుపు వస్తే నాదా తప్పు? అయినా ఇలాంటివి చేసే ముందు జాగ్రత్తలు తీసుకోవాలని తెలీదా నీకు? అడిగాడు ప్రవీణ్. తన ప్రాణం పోయే పరిస్థితిలో నొప్పితో విలవిల్లాడుతున్నా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా తన రాక్షసత్వాన్ని తన ముందు బయట పెడుతూ ఉన్న అతన్ని చూస్తూ ఉంటే అసహ్యం వేస్తుంది నేహకి. అక్కడికక్కడే అతన్ని చంపేయాలి అన్నంత కోపం వస్తున్నా సరే పైకి లెగలేని పరిస్థితుల్లో ఆమె ఉండడంతో ఏమీ చెయ్యలేక నిస్సహాయంగా అతని ముందు చేతులు జోడించి, ప్లీజ్ ప్రవీణ్, నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళు. కడుపులో ఉన్న బిడ్డకి ఏమవుతుందా అని చాలా భయంగా ఉంది, చాలా నొప్పిగా ఉంది ప్రవీణ్, ప్లీజ్ అంటూ బతిమలాడింది ఆమె. బెడ్ మీద ఉన్నప్పుడు ఎంత నొప్పినైనా ఎన్ని గాయాలైనా భరిస్తారు కదే మీ అమ్మాయిలు. అలాంటిది ఇలాంటి చిన్న చిన్న నొప్పులు భరించలేరా? భరించు. కొంచెంసేపు ఇలానే భరిస్తూ ఉన్నావు అంటే నీ కడుపులో పడిన ఆ పిండం కరిగిపోతుంది. అప్పుడు నీకు నాకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు వంకరగా నవ్వుతూ అన్నాడు ప్రవీణ్. అతని నిజస్వరూపం పూర్తిగా రివీల్ అవ్వడంతో నువ్వు అసలు మనిషివే కాదు ఏడుస్తూనే అంది నేహ. ఆ మాటకి పెద్దగా నవ్వుతూ, భలే చెప్తారే మీరు, ప్రేమించేటప్పుడు నీకన్నా మంచివాడు లేడు, నువ్వు మహాత్ముడివి, నువ్వే నా ప్రాణం అని కబుర్లు చెప్పే మీరు ఇలాంటి సంఘటనలు ఏవో కొన్ని జరిగితే మాత్రం నువ్వు రాక్షసుడివి, నువ్వు మనిషివి కాదు అంటూ మా మీద పడి ఏడుస్తారు. ఎందుకు ఇలా? మేము ఎప్పుడు మారము, ఒక్కలాగానే ఉంటాము. మీరు మాత్రం ఎందుకు సమయానికి తగ్గట్టుగా అటు ఇటు దూకుతూ ఉంటారు? ఎనీవే, నీతో సోది చెప్పేంత ఓపిక టైం నాకు లేవు, కానీ అవతల నా గర్ల్ ఫ్రెండ్ వెయిటింగ్ అని పైకి లేచి వెళ్ళిపోతూ, ఒకప్పుడు కలిసి తిరిగావు అన్న కన్సర్న్తో నీకు ఒక సహాయం అయితే చేయగలను. అంబులెన్స్కి కాల్ చేస్తాను, అది వచ్చి నిన్ను తీసుకువెళుతుంది. హ్యాపీ జర్నీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయేస్తున్నాడు ప్రవీణ్. కడుపు నొప్పి అంతకంతగా పెరిగిపోతూ ఉండడంతో అమ్మా అంటూ గట్టిగా అరుస్తూ కళ్ళు తెరిచింది నేహ. ఆ అరుపుకి ఉలిక్కిపడి నిద్ర లేచిన శ్రేయ, మమ్మా ఏమైంది అంటూ ఆమెని గట్టిగా హత్తుకుపోయింది. బాగా భయపడుతూ ఉన్న ఆ చిన్న పాప వీపు మీద మృదువుగా నిమురుతూ, ఏమీ లేదు కన్నా, మమ్మకి బ్యాడ్ డ్రీమ్ వచ్చింది అంతే అంటూ సముదాయిస్తూ ఉంది నేహ. ప్రశాంతంగా నిద్రపోకుండా జరిగిన గతాన్ని తవ్వుకుంటూ గడుస్తున్న రోజులను మర్చిపోతే ఇలాంటి పిచ్చి పిచ్చి కలలే కళ్ళ ముందుకు వచ్చి ఇంకా ఇంకా భయపెడుతూ ఉంటాయి అంటూ ఆ గదిలోకి వచ్చింది దమయంతి. ఆమె అలా అనడంతో శ్రేయ తల్లి, నువ్వు వెళ్ళి బ్రష్ చేసుకుని రమ్మా అంటూ ఆమెను పంపించి, ఆంటీ పాప ముందేంటి ఆ మాటలు చిరుకోపంగా అడిగింది నేహ. మాట్లాడితే తప్పే ఉందమ్మా, తన తండ్రి ఎంత నీచుడో ఎంత దుర్మార్గుడో ఆ పసిదానికి కూడా తెలియాలి కదా. లేదు అంటే రేపు కొంచెం పెద్దది అయ్యాక మా డాడీ ఎక్కడా అని వచ్చి నిన్నే అడుగుతుంది ఆ పాప. అప్పుడు నువ్వు తనకి ఏం సమాధానం చెప్తావు? ఆ ప్రశ్న తన నుండి రాకుండా ఉండాలి అంటే వాడు ఎంత ఎదవో ఈ వయసు నుండే ఆ పిల్లకి తెలియడం ఎంతైనా అవసరం ఉంది కొంచెం కోపంగానే చెప్పింది దమయంతి. ఆమెతో మాట్లాడడం అనవసరం అనిపించడంతో, ఈరోజు ఆఫీస్కి త్వరగా వెళ్ళాలంటీ, చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది అని అంటూ పక్కనే పెట్టిన తన స్పెట్స్ తీసుకుని అవి పెట్టుకుంటూ ఆ రూమ్ నుండి బయటకు వెళ్ళిపోయింది నేహ. ఆమెని చూసి విరక్తిగా పెదవి విరచడం తప్ప ఇంకేమీ చేయలేకపోయింది దమయంతి. కంపెనీ సీఈఓ అవడానికి ఆల్రెడీ ఏర్పాట్లు జరిగిపోతూ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్న గగన్ తన సీఈఓ చైర్లో కూర్చోవడానికి ప్రిపేర్ అయిపోతూ హడావిడిగా షాపింగ్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే అతని ఫోన్ రింగ్ అయింది. కాల్ ఆషికా ఫోన్ నుండి రావడం చూసి ఆనందంగా కాల్ లిఫ్ట్ చేసి హలో బేబీ అన్న అతనికి అవతలి వైపు అంబికా చెప్పిన మాట విని షాక్తో కాళ్ళు చేతులు ఆడడం లేదు. అవునా, ఏ హాస్పిటల్, నేను ఇప్పుడే వస్తున్నాను అని అంటూ బయటికి పరుగు తీసి తన కార్ వేగంగా హాస్పిటల్ వైపు పోనిస్తూ ఉన్నాడు అతను. అలా కంగారుగా వెళుతున్న అతని ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. అసహనంగా ఫోన్ వైపు చూసి కాల్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు గగన్. ఏమండో శ్రీవారు ఎక్కడున్నారు? చాలా ప్రేమగా వినిపించింది ఫోన్లో భూమి గొంతు. ఆ వాయిస్ వినగానే అదే ఫోన్తో తల కొట్టుకుంటూ, నరకానికి చాలా దూరంలో ఉన్నాను, నువ్వు వదిలితే స్వర్గం చేరుకుందామని చూస్తున్నాను చెప్పాడు గగన్. మీకు అంత అదృష్టం ఈ జన్మలో లేదు, కానీ మీకు ఒక చిన్న మాట చెప్పాలండి, వెంటనే రండి, మీకోసం ఇక్కడ నరకం ద్వారాలు తెరిచి మరీ ఎదురు చూస్తూ ఉన్నాను, త్వరగా వచ్చేయండి సార్ అంది భూమి. కుదరదు, ఈ సమయంలో నేను నీకు విడాకులిచ్చి ఆస్తిని పేరు మీద రాసి దూరంగా వెళ్ళిపోతాను అన్న గుడ్ న్యూస్ నువ్వు చెప్పినా కూడా నేను రాలేను, బయటికి వెళుతున్నాను సీరియస్గా చెప్పాడు గగన్. ఏదో ఒక రకంగా కుదుర్చుకుని వచ్చేయండి సార్, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్న గుడ్ న్యూస్ అయితే చెప్పలేను, కానీ ఒక మంచి న్యూస్ చెప్తాను, పైగా ఇక్కడ మీకోసం చాలామంది గెస్టులు ఎదురు చూస్తూ ఉన్నారు చెప్పింది భూమి. కుదరదు అని చెప్తూ ఉంటే ఏంటి నీ నస, మర్యాదగా ఫోన్ పెట్టు కసురుకున్నాడు గగన్.
ఏ విధంగానూ కుదరదా? కన్ఫర్మేషన్ కోసం అడిగింది భూమి. కుదరదు పళ్ళు కొరుకుతూ చెప్పాడు గగన్. అంటే ఇంట్లో ఉన్న గెస్టులకి అదే మాట చెప్పమంటారా? అడిగింది భూమి. అబ్బా, ఇందాక నుంచి గెస్ట్లు గెస్ట్లు అంటూ చంపుతున్నావు, ఇంతకీ ఎవరే ఆ గోష్టులు? అసహనంగా అడిగాడు గగన్. అంత ముఖ్యమైన వాళ్ళు ఎవరో కాదులే శ్రీవారు, మన పెళ్లి జరిగింది కదా, అందుకని మనల్ని కంగ్రాచులేషన్స్ చేయడానికి వచ్చిన మీ కంపెనీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ పెళ్ళాలు, ఇందులో ఒకరిద్దరు మహిళా మండలి సంఘం సభ్యులు కూడా ఉన్నారు. అలాగే మీడియా వాళ్ళు కూడా వచ్చారులేండి. మనది అడ్వెంచర్ మ్యారేజ్ కదా, మన మీద వాళ్ళ ఛానల్లో ఒక స్టోరీ రన్ చేస్తారంట. అపాయింట్మెంట్ అడిగితే నేనే ఇచ్చాను. రేపు వీరి చేతిలోనే మీ CEO position ఆధారపడి ఉంది. పెళ్ళం పిలిచినా కూడా ఇంటికి రాని మొగుడు అని మా ఆడ లేడీస్కి తెలిసిందో అని భూమి అంటూ ఉండగానే గగన్కి అతని ఫ్యూచర్ కనిపించడంతో, అయ్యో అంత ఇంపార్టెంట్ వ్యక్తులు వస్తే మరి చెప్పవే, అయితే 5 నిమిషాల్లో నేను అక్కడ ఉంటాను. వచ్చిన గెస్టులను మర్యాదగా చూసుకోవడం మన ఇంటి ఆనవాయితీ కాబట్టి నువ్వు వాళ్ళకి కూల్ డ్రింక్స్ కట్రా ఇచ్చి మర్యాదల్లో ఏ లోటు రాకుండా చూడు అని ఆర్డర్ వేసి కాల్ కట్ చేసి కారు యూటర్న్ తీసుకుని మరింత వేగంగా ఇంటివైపు పోనిస్తూ ఉన్నాడు గగన్. ప్రస్తుతం అతనికి ఆత్మహత్య చేసుకోబోయింది అన్న ఆశిక అసలు గుర్తే లేదు. కాల కట్టైన ఆ ఫోన్ వైపు చూస్తూ, నాకు తెలుసురా నీ వీక్నెస్ ఏంటో, అది అడ్డం పెట్టుకుని నిన్ను ముప్పు తిప్పలు పెట్టకపోతే నా పేరు భూమియే కాదు అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే, అమ్మ భూమి అంటూ అక్కడికి వచ్చింది సుగుణ. ఆమె పిలుపుతో ఆమె వైపు చూసి, హా చెప్పండి అత్తయ్య అని అడిగింది భూమి. ఇబ్బందిగా ఆమెను చూస్తూ, నీకు తెలియనిదేముందమ్మా, మన ఇంటికి వచ్చిన వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, వాళ్ళ ముందు మన కుటుంబ విషయాలన్నీ బయట పెడితే మన పరువే పోతుంది. కాబట్టి నువ్వు గగన్ ప్రవర్తన గురించి వాళ్ళకి అని ఆ తర్వాత మాట చెప్పలేక ఇబ్బంది పడుతూ ఉంది ఆమె. మీరు అంత ఇబ్బంది పడవలసిన అవసరం లేదత్తయ్య, ఎంతైనా నేను తెలుగింటి ఆడపిల్లనే కదా, పైగా ఇప్పుడు ఈ ఇంటి కోడల్ని. కుటుంబ పరువు మర్యాదల్ని ఎలా కాపాడుకోవాలో, కట్టుకున్న మొగుణ్ణి ఎలా వెనకేసుకుని రావాలో నాకు తెలుసు. ఈ విషయంలో మీరు ఏం టెన్షన్ తీసుకోకండి. వచ్చిన వారి ముందు మీ కొడుకు ఉత్తముడు, మహాత్ముడు, నన్ను కాలు కింద పెట్టకుండా నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటున్నాడు అని అబద్ధాలు చెప్పి మరీ మీ ఇంటి పరుపు కాపాడుతాను అని చెప్పి పక్కనే ఉన్న జ్యూస్ల ట్రే తీసుకుని బయటకు వెళుతూ ఉంది భూమి. వెళుతున్న ఆమెని అసహనంగా చూస్తూ, అసలు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో, నువ్వు పట్టుపట్టి మరీ ఇంటికి కోడలు అవడంలో నీ ఉద్దేశం ఏమిటో నాకేమీ అర్థం కావడం లేదు.
ఏదేమైనా నువ్వు ఇంటి కోడలుగా గగన్ వల్ల పోయిన పరువు తిరిగి తీసుకువచ్చేటట్లు ప్రవర్తిస్తూ రఘురాం ప్రసాద్ గారి కుటుంబాన్ని ఎవరు వేలెత్తి చూపించకుండా ఉండేటట్లు నడుచుకుంటే నాకు అదే చాలు. అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలను అని మనసులో అనుకుంది సుగుణ. హాల్లోకి వచ్చిన భూమి అక్కడ ఉన్న గెస్టులందరికీ జ్యూస్లు ఇస్తూ ఉంది. అదేంటమ్మా, ఇంటి కోడలివి అయిన నువ్వు ఇలా పని మనిషిలా జ్యూస్లు ఇవ్వడం ఏమిటి? ఏ ఇంట్లో పనివాళ్ళు ఎవరు లేరా? లేక ఈ ఇంట్లో వాళ్ళు నిన్ను సరిగ్గా చూసుకోవడం లేదా? పని మనిషిలా చూస్తున్నారా? ఆరాగా అడిగింది అందులో ఒక ఆవిడ. చిచ్చి, అలా ఏమీ కాదండి, వాళ్ళు నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు. కానీ నాకే ఇలాంటి పనులు చేయడం అంటే ఇష్టం. పైగా ఇంటికి వచ్చిన గెస్టులను మర్యాదగా చూసుకోవడం మా ఈ ఇంటి కోడలుగా నా బాధ్యత కదండి. అందుకే వాళ్ళు వద్దు అన్నా వద్దు అని ఎంత చెప్తున్నా నేనే ఈ పనులన్నీ చేస్తూ ఉన్నాను అంది భూమి. మరి మీ ఆయన సంగతి ఏంటి? నిన్ను బాగానే చూసుకుంటున్నాడా లేక ఇంకా వెర్రి వేషాలు ఏమైనా వేస్తున్నాడా? అడిగింది అందులో ఉన్న మరొక ఆవిడ. ఆవిడ కమిషనర్ భార్య అవ్వడం, పైగా మహిళా మండలి సభ్యురాలు అవ్వడంతో ఆమెకి ఏం చెప్పాలో అని ఆలోచిస్తూ మా ఆయన అని నానుస్తూ ఉంది భూమి. అప్పుడే ఇంట్లోకి వచ్చిన గగన్కి ఆమె ఏం చెప్తుందో అర్థం కాక గుండెలను అరచేతుల్లో పెట్టుకుని అలానే చూస్తూ ఉండిపోయాడు. చెప్పమ్మా, అలా నానుస్తావే, మళ్ళీ వాడేమైనా తిక్క వేషాలు వేస్తున్నాడా ఏంటి? చెప్పు. నీపై అఘాయిత్యం చేయాలని చూస్తున్నాడా? పరాయి ఆడపిల్ల మీద కాదు, కట్టుకున్న పెళ్ళం మీదైనా సరే ఆమె ఇష్టం లేకుండా చేయి వేస్తే అది చాలా పెద్ద కేసే అవుతుంది. చెప్పు, ఈసారి జైల్లో తోయించి మళ్ళీ బయటికి రాకుండా చేస్తాను వెధవని అంటూ దబాయిస్తూ అడిగింది కమిషనర్ మిస్సెస్. ఆ మాటతో మనసులో నవ్వుకుని, ఈ విషయం గురించి నేను మీకు చెప్పడం కన్నా అదుగో మా శ్రీవారు వచ్చేసారు కదా, ఆయన నోటితో నేనంటే ఆయనకి ఎంత ప్రేమో, ఎంత అభిమానమో, ఎంత అదో ఎంత ఇదో మీకు చెప్తే బాగుంటుంది కదా అంది భూమి. ఆ తర్వాత ఏం జరుగుతుంది? వాళ్ళ ముందు గగన్ నోరు జారుతాడా లేదా? గగన్ సీఈఓ చైర్ పరిస్థితి ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye, have a nice day.